Please subscribe to our YouTube channel.
Like and share this video.
ఇప్పుడు ఈ మహాత్ములను మనం స్మరిస్తున్నాము. బ్రహ్మ, వశిష్ఠుడు, అగస్త్యుడు. ఇటువంటి అగస్త్యుడు ఇక్కడ నది లేదు అని ఆ నదిని సృష్టించాడు. పరమేశ్వరుణ్ణి ప్రార్థించి అగస్త్యుడు ఆయన కమండలువులో బంధించి ఆ నదిని ఇక్కడ ప్రసరింపజేశాడు అగస్త్యుడు. ఇటువంటి లోకోత్తరమైన పనులన్నీ చెయ్యటంతో అక్కడ సువర్ణ ముఖరి అనేటువంటి ముఖి ముఖరి ఈ నది ఏర్పడినది. నేను కాళహస్తీశ్వర శతకానికి వ్యాఖ్యానము రాస్తూ ఆ వ్యాఖ్యానికి వ్యాఖ్యానానికి పేరు సువర్ణముఖి వ్యాఖ్య అని పెట్టాను. అంత గొప్ప నదీ ప్రవాహం కలిగేటట్లుగా చేశారు కృతయుగము నాటి సంగతి. అయ్యా, ఇదంతా దేవతలు, మహాత్ములు, బ్రహ్మాది దేవతలు ఇట్లాంటి వాళ్ళందరూ కొలిచి తరించిన లింగము ఇంతేనా అంటే అసలు శ్రీ కాళహస్తి అని ఎలాగొచ్చిందయ్యా? ఇది ఒక పెద్ద కీకారణ్యము. కాళహస్తి, శ్రీకాళహస్తి అన్నది దాని పేరు గజారణ్యము అన్నారు. మీరు కాళహస్తి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు సంకల్పం చెప్పినప్పుడు కూడా గమనించండి. మామూలుగా వాటి మీద దృష్టి పెట్టరు అందరూ. అఖండ బిల్వ కాననే అని చెప్తాడు సంకల్పంలో. అఖండ బిల్వ కాననము అన్నారు దానిని. దానికి బిల్వీవనము అని చెప్పారు మన పురాణాలన్నింటిలో కూడా. అటువంటి బిల్వ కాననము, బిల్వారణ్యం అన్నమాట. అన్ని బిల్వములే ఎక్కడ చూసినా కూడా. అటువంటి బిల్వకాననము, అఖండ బిల్వకాననము అన్నారు. అట్లనే గజారణ్యము, మహామహా మత్త గజములన్నీ సంచరించేటువంటి ఒక భీషణమైన అరణ్యము ఇది ఒకనాడు.
Please subscribe to our YouTube channel.
Like and share this video.